ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం ముటుకుల గ్రామంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో విస్తరించి ఉన్న కోనోకార్పస్ చెట్లు స్థానికులు, రోగులు ఆరోగ్యానికి తీవ్రమైన ముప్పుగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చెట్ల నుండి విడుదలయ్యే సూక్ష్మ కణాలు, పొడి వల్ల శ్వాసకోశ వ్యాధులు, అలర్జీలు, కంటి దురద, ముక్కు మండటం వంటి సమస్యలు రోజురోజుకు పెరుగుతున్నాయని స్థానికులు తెలిపారు. ప్రధానంగా వృద్ధులు, గర్భిణీలు, చిన్నపిల్లలు ఈ సమస్యతో తీవ్రంగా బాధపడుతున్నారని వారు పేర్కొన్నారు. ఆసుపత్రికి వచ్చిన రోగులు కొన్ని నిమిషాలు కూడా కూర్చోవాలంటేనే శ్వాస కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తోంది. ఇది వైద్య సేవలపై ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీస్తోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు, వైద్య, పంచాయతీ, అటవీశాఖ అధికారులు కోనోకార్పస్ చెట్ల పెరుగుదలపై కనీస శ్రద్ధ చూపకపోవడం తీవ్ర నిర్లక్ష్యానికి సమానమని విమర్శిస్తున్నారు. ఆకులు, చెత్తలు పేరుకుపోవడం, పాములు, దోమలు, విషపూరిత పురుగులు విపరీతంగా పెరిగి రోగుల ప్రాణాలకు ముప్పుగా మారుతున్నా అధికారులు మౌనంగా ఉన్నారని ప్రజలు మండిపడ్డారు. ఆసుపత్రి ఆవరణలోని కోనోకార్పస్ చెట్లను పూర్తిగా తొలగించాలని, వాటి స్థానంలో ప్రజారోగ్యం మేలు చేసే వేప, రావి వంటి చెట్లు నాటాలని, లేని పక్షంలో అధికారుల నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలకు దిగాల్సి వస్తోందని ముటుకుల గ్రామ ప్రజలు హెచ్చరిస్తున్నారు.